జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలంకు చెందిన ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి చేతుల మీదుగా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గడ్డం కృష్ణారెడ్డి, బండారి భాస్కర్, ప్రతాప్ గౌడ్, రాధాకృష్ణారెడ్డి, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మందికి ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వబోతున్నాం. మీకు అందరు కూడా శుభాకాంక్షలు.
అరవై వేల రూపాయలు. నర్సింహులు కె నర్సింహులు పదహారు వేలు. తాయన్న కె తాయన్న పూడూరు గ్రామం ఇరవై ఏడు వేలు. పరమేశ్వరమ్మ అరవై వేలు. పటాన్కోట. పెద్ద నాగన్న పూడూరు. ముల్కలపల్లి పద్మమ్మ. కొండపల్లి లక్ష్మీదేవమ్మ. ఎస్ మౌనిక, మౌనిక ఎర్రవల్లి. రామచంద్రారెడ్డి.